హెల్మెట్ బరువు కాదు, బాధ్యతగా గుర్తించి ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఏ భారతి అన్నారు. జిల్లా కోర్టు ప్రాంగణం నుండి నగరంలో హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని న్యాయమూర్తి భారతి జెండా ఊపి ప్రారంభించారు.
రాష్ట్ర లీగల్ సెల్ అథారిటీ ఆదేశాల మేరకు అన్ని జిల్లా, మండల స్థాయిలో హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించేందుకు ర్యాలీలు నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారని, అందుకనుగుణంగా నగరంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని భారతి అన్నారు. ప్రమాదాలు 80% పైగా ద్విచక్ర వాహనదారులే మృతి చెందుతున్నారని, ప్రధానంగా హెల్మెట్ పెట్టుకోని కారణంగా తలకు దెబ్బ తగిలి ఆసుపత్రికి చేరే లోపలే ప్రాణాలు కోల్పోతున్నారని, అందుకోసం తప్పనిసరిగా ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినందువల్ల వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, ఆర్థికంగా చితికిపోతున్నారని, అట్లాంటి వాటి నుండి కాపాడేందుకు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లేకపోతే 1000 రూపాయలు జరిమానా విధిస్తారని అన్నారు. ముందుగా ప్రజలకు అవగాహన కల్పించి హెల్మెట్ వాడకుండా ఉంటే చట్టం కూడా చర్యలు తీసుకుంటుందని ర్యాలీ ఉద్దేశమన్నారు. కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Shyambabu, town DSP Kishore Babu, court ఉద్యోగుల సంఘం నాయకులు, న్యాయమూర్తులు, న్యాయవాదులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేరకు జిల్లా వ్యాప్తంగా, ప్రకాశం జిల్లా వ్యాప్తంగా, అలాగే మండల్ లీగల్ సర్వీసెస్లో అందరం కూడా ఈ హెల్మెట్ ధరించడం పట్ల, మోటారు వాహనాలు వినియోగించేటప్పుడు ఈ టూ వీలర్స్ హెల్మెట్లు ధరించడం పట్ల అవగాహన ర్యాలీని మనం నిర్వహించుకుంటున్నాం. హెల్మెట్ ధరించడం అనేది మనం ఒక బరువుగా భావించకూడదు, అది మన అందరి బాధ్యత. Safety is first and wearing helmet is must. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొంటూ, ఈ ర్యాలీలో వచ్చినటువంటి మన న్యాయాధికారులకు, అలాగే మీడియా వారికి, మన లాయర్స్కి, సిబ్బందికి అందరికీ నేను హెల్మెట్ యొక్క దీన్ని నిర్వహిస్తూ ర్యాలీ నిర్వహించాను.
ఈరోజు ముఖ్యంగా మన ఒంగోలు ప్రాంగణంలోని కోర్టు ప్రెమిసెస్ నుంచి హెల్మెట్ల గురించి అవగాహన కల్పించే ఉద్దేశంతో ఒక ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీని ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, మన గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు మన స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ఒక ఉత్తర్వులు ఇచ్చారు. వాటి ప్రకారం ఏంటంటే, ప్రజల్లో ముందు అవగాహన కల్పించాలి. హెల్మెట్లు ధరించకపోతే జరిగేటువంటి పరిణామాలకి ఎవరో బాధ్యతలు చేయటం కాకుండా మన కుటుంబానికి మనమే ఆధారం కాబట్టి మనం ఖచ్చితంగా హెల్మెట్లు ధరించాలి అనే ఉద్దేశంతో ఈ అవగాహన కల్పించండి. అవగాహన కల్పించినట్లయితే తర్వాత చట్టాన్ని కఠినంగా అమలు చేయటానికి గాను ప్రజలందరికీ అవగాహన కల్పించడం అనేది ముఖ్యమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. హెల్మెట్ ధరించకపోవటం అనేది చట్టరీత్యా నేరం. దానికి 1000 రూపాయల వరకు జరిమానా ఉంది. కాబట్టి అది ముందు హెల్మెట్ ధరించడం అనేది బరువుగానే కాకుండా బాధ్యతగా ఫీల్ అయినప్పుడు మాత్రమే అటువంటి చర్యలు మన సమాజంలో తీసుకోగలుగుతాం.
న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు హెల్మెట్లు ధరించడం అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా మంచి పరిణామము. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్లు ధరించినట్లయితే వారి ప్రాణాలను వారు రక్షించుకున్నటువంటి వారు అవుతారు. ఎవరైనా ద్విచక్రాల మీద వెళ్ళేటువంటి ఎక్కువ యాక్సిడెంట్లు అన్నీ కూడా మెయిన్ ఇప్పుడు వారు చెప్పినట్లుగా 80% పైన కూడా ఈ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే అది మెయిన్ వితౌట్ హెల్మెట్లు జరిగినటువంటి యాక్సిడెంట్లే మరణాలు జరగడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి.